Hari Om Sai. అందరికీ మృకృతి యోగ నిలయం, అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం. ఈరోజు మనం చెప్పుకోబోయేది వెరికోస్ వెయిన్స్కి, పాదాల మంటలకి, foot burning and calf muscle pain and thigh muscle pain and sciatica, back pain. So ఈ విధంగా చైర్ పొజిషన్స్ తీసుకొని ఎల్బో జాయింట్ స్ట్రైట్ చేసి స్పైన్ బెండ్ చేసుకొని స్ట్రైట్గా left 30 movements, right 30 movements, 1 minute movement చేయాలి. And leg raise up, inhale, leg floor touch, exhale. So శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ చిన్నగా చేయాలి. ఎంత స్లోగా చేస్తే అంత ప్రెజర్ ఉంటుంది. ఇన్నర్ ప్రెజర్ చాలా ఇంపార్టెంట్. ఎక్స్టర్నల్ కంటే ఇన్నర్ ప్రెజరే మనకి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనము ఎక్కువసేపు వాకింగ్ చేయలేకపోవటం, ఎక్కువసేపు నుంచోలేకపోవటం, ఎక్కువసేపు కూర్చోలేకపోవటం, వాటికన్నిటికీ ఈ వెరికోస్ వెయిన్స్, సయాటికా ప్రాబ్లము, పాదాలలో వచ్చే మంటలు, బర్నింగ్ సెన్సేషన్స్. సో తర్వాత సెకండ్ వేరియేషన్ ఈ విధంగా, దానికి కాంప్లిమెంటరీ పోస్టర్ ఇది. So hands at back support తీసుకొని లెగ్ ఆ చైర్ పొజిషన్ టచ్ చేస్తూ మూమెంట్ చేయాలి, స్లోగా చేయాలి. Leg raise up, inhale, foot floor touch, exhale. ఈ విధంగా 30 30, లెఫ్ట్ 30, 1, మళ్ళీ రైట్ 30. ఈ విధంగా 1 మినిట్ ఆల్టర్నేటివ్ 10 రౌండ్ చేయాలి. First variation, second variation, first posture, second posture. ఈ విధంగా ఆల్టర్నేటివ్ చేస్తుంటే మన పాదాలలో వచ్చే మంటలు, ఈ వెరికోస్ వెయిన్స్ సమస్యలు అండ్ బ్యాక్ పెయిన్, ఈ సయాటికా ప్రాబ్లం రాకోకుండా మనం ఎక్కువ వాకింగ్ చేయడానికి, తర్వాత వచ్చేసి ఎక్కువగా నుంచోవడానికి, షాపింగ్కి వెళ్ళినప్పుడు కానివ్వండి, ఇంట్లో ఎక్కువ ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు కానివ్వండి, మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మనం బేస్ చేసుకోగలిగి యాక్టివేట్ చేసుకోవడానికి సపోర్ట్ అవుతుంది. సో ఇది మినిమం ఒక 20 రోజులు మీరు నిరంతరంగా ఉదయం ఒక 10 రౌండ్స్, ఈవినింగ్ ఒక 10 రౌండ్స్. చూశారు కదా, చాలా ఈజీగా ఉంది. మీరు నిదానంగా చేయండి, రిజల్ట్ అనేది మీకు సెల్ఫ్గా ఉంటుంది. మీరు తిన్న తర్వాత అయినా చేయొచ్చు, అదేం లేదు. ఎందుకంటే స్టమక్ మీద ప్రెజర్ చేసేది కాదు కాబట్టి శుభ్రంగా ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నా నిదానంగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. హార్ట్ సర్జరీ అయిన వాళ్ళ మట్టికి ప్రికాషన్స్ తీసుకుంటూ కొంచెం నిదానంగా చేయండి, అదొకటే నా రిక్వెస్ట్. ఇక చూస్తారు కదా, మళ్ళీ అగైన్ సెకండ్ రౌండ్. ఈ విధంగా మీరు ఆల్టర్నేటివ్గా చేయండి, సూపర్ రిజల్ట్ ఉంటుంది. Don't miss, కంపల్సరీగా ప్రయత్నించండి. ఆ ప్రయత్నాన్ని మీరు ఆ ఫలితాన్ని పొందండి. ఆ రిజల్ట్ మీకు డెఫినెట్గా మీకు వస్తుంది. చాలా సింపుల్ అండ్ నీట్ చేయడానికి ప్రయత్నం చేయండి, సూపర్ రిజల్ట్ అండి. Don't miss. And 20 రోజులు చేయండి, ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ప్రతి ఏదో ఒక టైంలో చేయడానికి చేయండి. ఈ sciatica, varicose veins problems and పాదాలలో వచ్చే మంటలు, షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి. After slowly relax 5 minutes. Hari Om Sai.